హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత జయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము J K భారవి పత్రిజీతో ఇంటర్వ్యూలో కొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకున్నాం. ఈరోజు మరికొన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. జేకే, ధ్యానం ప్రచారం చెయ్యాలి అని అసలు ఎందుకు అనిపించింది మీకు? పత్రిజీ, ఎందుకు అనిపించకూడదు? జేకే, అంటే పూర్వం మీరు కోరమాండల్లో మరి దేంట్లోనో చేసేవారు. పత్రిజీ, కోటి విద్యలు కూటి కొరకే, అది కూటి కోసం విద్య, అవన్నీ ఎక్స్ట్రాలు. మరి ఆత్మతత్వం పుట్టినప్పటి నుంచి అసలు పని ఉంటుంది. జేకే, గ్లోబును కౌగలించుకోవాలి, ఈ గ్లోబుకి ధ్యానం గురించి చెప్పాలి అనే తపన మీలో ఎలా మొదలైంది? పత్రిజీ, అది అలా మొదలవ్వలేదు. సత్యం తెలుసుకోవాలి అని మొదలై సత్యం తెలుసుకోవడంతో ప్రారంభమై ఆ సత్యం ఉన్నది పది మందికి చెప్పాలనే తపనతో కొంచెం కొంచెంగా అంకురించి ఇంకా చెబితే బాగుంటుంది అనిపించినప్పుడు మరి ఉద్యోగానికి రాజీనామా చేసి నిరంతరం చేస్తే బాగుంటుందని చెప్పేసి చేస్తూ చేస్తూ నిరంతరం ఇప్పటికీ ఇదే ప్రపంచానికంతటికీ చెప్పాలనే నా భావన. జేకే, ఈ దృక్పథంలోకి రావడానికి మీకేమైనా ప్రేరణ ఈ పుస్తకాలు కాకుండా మీకు ఎవరైనా గురువులు కానీ? పత్రిజీ, నాకు అలాంటి గురువులు ఎక్కడా నేను మెచ్చుకున్నా, నేను ఒప్పుకున్నా, నేను సేవలు చేయాల్సిన గురువులు కనబడలేదు. అలాగని వాళ్ళు గురువులు కాదని కాదు, నాకు నేర్పగల గురువులు నాకు కనబడలేదు. అందరికీ నేర్పగల గురువులు అందరికీ ఉన్నారు. నేను ఒక ఫ్రెండ్ ద్వారా, ఒక ఆప్తమిత్రుడి ద్వారా ఈ ధ్యానం యొక్క లాభాలను గ్రహించి మళ్ళీ అక్కడ ఇక్కడ వెతికి ఈ సూత్రాన్ని పట్టుకున్నాను. ఆ మిత్రుడు రామచన్నారెడ్డి గారు. మొదట ధ్యానం చేసి దాంట్లో లాభాలన్నీ పొందారు. ఆయనకు దివ్యచక్షు వికసించింది. అది పంతొమ్మిది వందల డెబ్బై ఆరు డెబ్బై ఏడులో. దాని తర్వాత దీంట్లో ఇంత ఉంది కదా అని చెప్పేసి రకరకాలుగా నేను పరిశోధించి అందరితో అక్కడక్కడ ఉన్న పాయింట్స్ గ్రహించి స్వానుభవంతో మేళవించి ఒక్కరోజు అని చెప్పలేం, అంతా క్రమక్రమంగా వచ్చింది. జేకే, మీ జీవితం దీనికి డెడికేట్ చేసినట్లుగా పత్రిజీ అంటే అంత డెడికేషన్ లేదు. క్రికెట్కి నేను డెడికేషనే. మొన్న మ్యాచ్ అంతా చూశాగా. జేకే మీకు ఫ్యామిలీ అంతా ఉందా అండి? పత్రిజీ మీకు లేదా ఫ్యామిలీ? జేకే మామూలు గురువుల్లాగా సన్యాసం అది లేదా? పత్రిజీ నాకొద్దంటారా? ఫ్యామిలీ ఏంటి సంగతి? జేకే ధ్యానం చేసే వాళ్లకు ఫ్యామిలీ ఉండొచ్చా? పత్రిజీ అంటే వద్దనా మీ ఉద్దేశం? జేకే ఇదివరకు చేసిన వాళ్ళందరూ హిమాలయాలకు వెళ్ళారు కదా. పత్రిజీ ఎవరు చెప్పారు? కృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు లేరా? ఆయన యోగీశ్వరుడు కాదా? వశిష్ఠుడు అరుంధతి గొప్ప యోగీశ్వరులు కాదా? జేకే సన్యసించడం అంటే అక్కర్లేదా? పత్రిజీ అదే పెద్ద అపోహ. అది తీసివేయడం కోసమే రామాయణం, మహాభారతం అన్నీ వచ్చాయి. వాళ్ళు అంతగా చెప్పిన తర్వాత కూడా మనకు ఇంకా అపోహలా? వాల్మీకి, వేదవ్యాస వాళ్ళంతటి మాస్టర్స్ వచ్చి చెప్పినా కూడా మనకింకా అపోహలేమిటి? రావణాసురుడు అంతమంది భార్యలు పెట్టుకుని పరమేశ్వరుని ప్రత్యక్షం చేసుకోలేదా? ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరి కొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.